అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మరి యొక్క బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఏంటి నా చేతిలో ఇంత బరువుగా ఉంది ఏంటా అనుకుంటున్నారా అట్టపెట్టెలో? సో ఇవన్నీ కూడా నేను ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వచ్చే గిఫ్ట్లు అండి. సో కొన్నేమో నేను యూజ్ చేసుకుంటాను, కొన్ని ఎవరైనా అడిగితే ఇస్తూ ఉంటాను. అత్తయ్యకి కానీ అమ్మకి కానీ అవసరం అంటే కనుక వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. సో నాకు ఇష్టంగా దాచుకున్న కొన్ని గిఫ్ట్లని మీకైతే చూపిస్తాను. నాకు తెలిసి ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఒక గిఫ్ట్ వచ్చిందని చూపించిన వాళ్ళని వీడియోస్ చూసి ఉంటారు కానీ బట్ ఇంత బల్కీగా చూపించేది వీడియో అయితే నేనే అనుకుంటా. సో ఈ వీడియోకి లైక్ చేసి ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ తర్వాత ఏంటి ఈ గిఫ్ట్లు అన్నవి చూపిస్తాను మీకు డీటెయిల్గా. అమ్మా దీంట్లో వచ్చేసి స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత వచ్చేసి గాజు ఉన్నాయి. ప్లాస్టిక్ అయితే ఎక్కువ నేను దాయనండి, ఏదైనా కొంచెం మోడల్గా ఉంటే తప్ప. సో మైక్ మీకు క్లియర్గా వినిపిస్తుందని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇదండి, ఒక డబ్బా టైప్లో ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా బాక్స్. ఇది మనకి చక్కగా ఏదైనా ఒక హాఫ్ కేజీ వరకు పప్పులు అలాంటివి పోసుకోవటానికి ఉంటాయి అన్నమాట. నేను స్టీల్ ఐటమ్స్ జోలి ఎక్కువ పోనండి. ఇప్పుడు అఖిల్కి కానీ సంయుక్తకి కానీ అండ్ మా మరిది వాళ్ళ పిల్లలకి కానీ ఫంక్షన్ జరిగినప్పుడు జాకెట్ పీసెస్ మేమైతే ఇచ్చామన్నమాట. సో ఎందుకంటే స్టీల్ ఐటమ్స్ కొన్ని పగులుతూ ఉంటాయి, మేబీ మీకు ఐడియా ఉంటే గనక. సో మనం ఒక సిక్స్టీ రూపీస్ పెట్టి తీసుకొని వచ్చినా కానీ ఒక స్టీల్ ఐటమ్ చిట్లుతూ ఉంటాయి, సో పగిలినట్టు. అందుకని అదేదో బ్లౌజ్ పీస్ ఇస్తే వాళ్ళకి చక్కగా లోపల లైనింగ్ లెక్కో, లేకపోతే మనకెళ్ళి డైలీ శారీస్ కట్టే వాళ్ళు అనుకోండి, శారీస్ కింద కుట్టించుకోవటం చేస్తారు. సో మేము చేసిన అంటే వ్రతానికి కానీ పిల్లల ఫంక్షన్స్కి కానీ వేటికైనా సరే బ్లౌజ్ పీసెస్ తీసుకొచ్చి అయితే గిఫ్ట్ లెక్క ఇచ్చేటోళ్ళం అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇదండి, ఇది బాక్స్ లెక్క ఉంటుంది. తర్వాత ఇదొక పెద్ద బాక్స్ అన్నమాట. మా స్కూల్ చదివే టైంలో అయితే బాయ్స్ ఇలాంటి బాక్సెస్లోనే లంచ్ కట్టుకొని వచ్చేటోళ్ళు. అంటే రైస్ కింద పెట్టేసి ఒక చిన్న బాక్స్, ఒక చిన్న గిన్నెలో కర్రీ పెట్టుకొని వచ్చేటోళ్ళు, పెరుగు అడుగున వేసుకొని ఉప్పు వేసుకొని వచ్చేటోళ్ళు. ఆడపిల్లలకి ఎక్కువగా ఎలా ఉంటాయంటే స్టెప్ స్టెప్ లెక్క బాక్సెస్ ఉంటాయి కానీ బట్ జెంట్స్కి మాత్రం ఆ టైప్ కంటే నేను ఇలాగే ఎక్కువ చూసేదాన్ని అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇప్పుడు అట్టపెట్టెల్లో ఉండే గిఫ్ట్లు చూపిస్తాను నేను. ఇది వచ్చేసి గాజుది అనమాట.
పక్కన పెట్టేస్తాను. ఇది వచ్చేసి గాజుదండి. సో ఇలా అయితే ఉంది. ఇది లబ్బరు మేబీ సమ్ ఇలా అయితే ఉందన్నమాట డిజైన్ వచ్చి. అండ్ బౌల్ చుట్టూ కూడా ఇలా ఉంది. మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు, దీన్నే వాడాలని ఏం లేదు. జస్ట్ ఇలా నార్మల్గా దీన్ని ఒక్కదాన్ని బౌల్ కింద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను గాజు ఎక్కువ ఎందుకు వాడనంటే గిఫ్ట్స్ అవి ఉన్నా కానీ మన ఇంటికాడ ఎలా అంటే పడిపోతూ ఉంటాయి, పిల్లలు ఉన్నారు, కౌంటర్ టాప్ చిన్నగా ఉంటుంది కాబట్టి. సో అందుకని నేను ఎక్కువ యూజ్ చేయను అనమాట. కానీ ఈ మధ్య నాకు ఎందుకు అనిపిస్తుంది వీటిని వాడాలి అని. ప్లాస్టిక్ మొత్తం తీసేసి స్టీల్వి ఇవే పెట్టుకోవాలనిపిస్తుంది, చూద్దాం. అండ్ ఈ బౌల్ చాలా క్యూట్గా ఉంది కదా, ఐస్ క్రీమ్ బౌల్ లెక్క. దానికైతే ఇలాంటిది ఒక మూత లెక్క అయితే వచ్చిందండి. ప్రెస్ చేస్తే ఆగుతుంది, మరీ లూజ్గా అయితే లేదనమాట. చక్కగా ఉంది ఇదైతే. సో తర్వాత వచ్చేసి ఈ బౌల్, ఇది చాలా పెద్దగా ఉంది బౌలు, పెద్దగా ఉంది. మనకి ఏదైనా మిక్స్ చేసుకోవటానికి ఉంటుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఏమైనా వేసుకోవచ్చు. ఇక్కడ గిఫ్ట్ అన్నది చిన్నదా పెద్దదా అని కాదు, ఎవరి స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు ఇస్తుంటారు. సో ఇక్కడ బౌల్ చూసారా, మనం ఇది తీసేసి చక్కగా ఏదైనా మిక్స్ చేసుకోవటానికి కూడా యూజ్ చేసుకోవచ్చు, పిండి అలాంటిది. డిజైన్ ఇలా వచ్చింది. ఇది స్ట్రాంగ్గా ఉందా అంటే యా స్ట్రాంగ్గానే ఉంది. మనం నార్మల్గా ప్లేట్స్ లెక్క పెట్టేది కాదు, స్ట్రాంగ్గానే ఉంది. తర్వాత వచ్చేసి ఇవన్నమాట కప్స్ అనుకుంటా, I think yes కప్సేనండి. ఇవి కూడా చాలా క్యూట్గా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి. కానీ ఇవి తీసి వాడితే ఎలా ఉంటుంది అంటారు? మా ఇంటికాడ ఇప్పుడు సామాన్ మొత్తం తీసుకురాలేదు కాబట్టి గ్లాసులు కూడా సరిగ్గా ఉండట్లేదు. ఇవి తీసి వాడితే ఎలా ఉంటుంది అంటారు? ఆ పార్వతి నీ చేతుల్లో రెండు రోజుల్లో కిందే పడిద్ది అనుకుంటారు కదా, నాకు కూడా సేమ్ అనిపిస్తుంది. అందుకనే ఉన్నా తీయనండి బాబు, అసలుగా టుక్కుకు టుక్కుకు అని చేయి జారుతూ ఉంటాయి. ఇప్పుడు సంయుక్త మొన్న ఒక గ్లాస్ గిఫ్ట్ వచ్చింది, అది అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెట్టేశాను. నేను చాలా గిఫ్ట్లు అక్కడ పెట్టేస్తాను. ఎందుకు అంటే గనక మన చేతులకి అసలు గాజీ అంటే భయంతోనో తెలియదు, ఎలానో తెలియదు, ఇది చేస్తా ఉంటాను అనేసి. చాలా బాగున్నాయి క్యూట్ గా చూడండి. ఇదైతే ప్లాస్టిక్ యాక్చువల్లీ, ఇది గాజు అన్నమాట, కంప్లీట్ గాజు ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి జార్స్ అనుకుంటా I think. Wow, జార్సే స్మాల్గా ఉన్నాయి బట్ చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి వచ్చి లూజ్గానే ఉందన్నమాట. మనం ఏంటంటే కదల్చకుండా ఉండే ఉంటాయి చూసారా, ఇప్పుడు ఏదైనా డైనింగ్ టేబుల్ అలాంటి వాటి మీదకైతే సెట్ అవుతాయి. కానీ నార్మల్గా మనం పోసి ఎక్కడైనా పెట్టుకుంటే మూత ఇలా పట్టుకొని తీయాలనుకున్నాం అనుకోండి, టుప్పుక్కు అనిద్ది. సో అదనమాట. ఇవి రెండు వచ్చాయండి, టూ వచ్చాయి. ఓకే, నేను ఈ మాత్రం కప్పులు తీద్దాం అనుకుంటున్నాను, చూస్తాను మా వారు వచ్చాక అడుగుతాను. తీయంటే ఓకే, వద్దు నీ చేతిలో ఆగో అంటే గనక మళ్ళీ పెట్టేస్తాను. మరి ఇవన్నీ ఎప్పుడు వాడతావు పార్వతి అంటే I don't know. ఇది మాత్రం నాకు భలేగా నచ్చింది. ఇది బాదం పప్పులు ఇలాంటివి వేసుకొని డైనింగ్ టేబుల్ అలాంటి వాటి మీద అరేంజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గనక మనం ఫంక్షన్స్ అప్పుడు చక్కగా డెకరేషన్ కోసం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట, ఫైబర్ దాని మీద. సో మూత ఉంది కానీ ఇది కూడా ఓకే, మరీ స్ట్రాంగ్ కాదు బట్ ఓకే ఇలా ఉందన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంకొక గాజు బౌల్ ఇది. యాక్చువల్లీ ఇది చాలా వెయిట్ ఉంది, స్ట్రాంగ్గా ఉంది. ఎస్ చూసారు కదా, ఇలా ఉందన్నమాట ఇదైతే. అండ్ దీనికి మూత కూడా తీయనీకి మనం వీలుగా ఇక్కడ ఒకటి పట్టుకోవటానికి అయితే ఉంది. ఇలా స్ట్రాంగ్ గానే పడుతుంది ఇది. అదే కప్బోర్డ్స్ ఉంటే అల్మారాల లెక్క అలా ఉంటాం అనుకోండి, చక్కగా మనం దేనికి దానికి పెట్టేసుకొని లోపల పెట్టేసుకోవచ్చు, పడుతుంది, ఇది టెన్షన్ ఉండదు. మనకేంటంటే చిన్న చిన్న ఏమంటారు వాటిని, ర్యాక్స్ లెక్క తప్ప పెద్ద ఏం లేదు కాబట్టి సో పెట్టేది కాదు. ఇది హాట్ బాక్స్ అన్నమాట. నేను ఈ హాట్ బాక్స్ కోసం చాలా సార్లు ఎతికాను, ఎందుకంటే అఖిల్కి ఏదైనా బిర్యానీ అన్నా అవన్నా, అది చూసారు బొద్దింకలు ఉన్నాయి ఇంట్లో లేవు, కానీ ఇప్పుడు నేను పుట్టేస్తాను అనుకుంటా వీటిని. మా ఆయన నన్ను తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతారు. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉన్నాయి. ఏదైనా బిర్యానీ అలా చేసి దీంట్లో పంపించవచ్చు కదా, కొంచెం వెళ్ళేసరికి వేడి ఉంటుంది కదా అనేసి గట్లా అనుకున్నాను. సో ఇది కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి ఆ వాటితో పాటు. పక్కన పెట్టేసుకుంటే అవసరం ఉన్నప్పుడు మళ్ళీ కొంచెం లైట్గా పై పైన కడిగేసి మనం వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొంచెం డీప్ క్లీనింగ్ అవసరం దానికి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బౌల్ దాంట్లో ఉంది, దేనికో వచ్చి ఉంటుంది బట్ దాంట్లో పెట్టేసిన. ఈ బౌల్ చాలా క్యూట్గా ఉంది చూడండి. అండ్ దీనికి కూడా మూత వచ్చింది, బట్ ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, మనం వేసుకున్న ఏది లూజ్ ఉండదు అనమాట. అండ్ ఇంకా ఇది వచ్చేసి ఇదన్నమాట. ఇవి కొంచెం ఏంటంటే అండి పగిలినట్టు ఇదైపోతాయి ఇవి. నేను చెప్పానా నెర్రలాగా పగిలినట్టు ఇది అవుతాయి అన్నది, ఇలాంటివి అవుతూ ఉంటాయి. అందుకోసం అనేసి అవి కంటే కూడా కొంచెం అంటే ఈ గాజు అయినా కింద పడితే పగులుతాయి, అది వేరే విషయం, బట్ ఇది ఎక్కువ ఇది అవుతూ ఉంటుంది అనమాట. సో ఇదొక బౌల్. I think ఇవి రెండు పేరు అయి ఉంటాయండి, అది చినిగిపోయి ఉంటుంది, దీంట్లో పెట్టేసి ఉంటాను, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి.
అండ్ ఇవి వచ్చేసి ఒకళ్ళు ఇచ్చిన గిఫ్ట్. ఇది నాకు చాలా ఇష్టమైన గిఫ్ట్ రియాలిటీ చెప్పాలంటే. ఒక గాజు అయితే నేను చిట్ల కొట్టేసాను, చెప్పాను కదా నాకు భయం ఎక్కువ అందుకే అన్నమాట. బట్ చాలా బాగుంటాయి ఇవి, కొంచెం ఆరు ఉంటాయి. ఇక్కడ టేప్ వేసేసాను అందుకనే తీయట్లే. సో ఇంత సైజులో ఉంటాయి, సిక్స్ పీసెస్. ఇదిగోండి, ఇవి వాళ్ళు డిమార్ట్లో కొనుక్కొచ్చి గిఫ్ట్ ఇచ్చినట్టున్నారు అందరికీ కూడా. సో చాలా బాగుంటాయి అండ్ ఈ సైజులో ఉంటాయి. జ్యూసెస్ ఎవరైనా వచ్చినప్పుడు పోయటానికి చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట అవైతే. సో ఇది కూడా మనం చక్కగా కదిల్చకుండా వేడివేడి ఏం పెట్టకుండా ఉంటే మనకి ఇది యూజ్ చేసుకోవచ్చు చక్కగా, ఏం లేదు. నార్మల్గా పప్పులు కానీ అలాంటి బోస్ పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి ఇవి కూడా. అంటే మీరు అనుకోవచ్చు ఏంటి జడ్జిమెంట్లు ఇస్తున్నావు పార్వతి అని, గట్లనే కాదు. ఇప్పుడు మీరు ఏదైనా ఫంక్షన్ చేయాలన్నా నాకు ఇప్పుడు పది పది గిన్నెలు వస్తూ ఉంటాయి కదా, అంటే గిన్నెలు అంటే అదేదోలా ఫీల్ అవ్వకండి, గిఫ్ట్లు వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం నేను వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే తప్ప మీకేదో నేను ఇది చేస్తున్నాను అది అని కాదు, తప్పుగా తీసుకోకండి. సో నా మాటల్ని I hope you understand. So ఇది ఏంటి గుర్తులేదు నాకు. ఇది కూడా నేను ప్లాస్టర్ వేసాను అంటే ఇది ఆల్రెడీ నేను చూసింది అయి ఉండాలి, ఓపెన్ చేసింది అయి ఉండాలి. సో ఈ ప్లాస్టర్లన్నీ తీసాను కదా, ఇవన్నీ మళ్ళీ బయటికి వెళ్ళి దులుపుకొచ్చి మళ్ళీ ప్లాస్టర్లు వేసి పెట్టాలి, ఎందుకంటే ఇవన్నీ యూజ్ చేయను కదా, కొన్ని అయితే తీసుకుంటానేమో కానీ. వావ్, చాలా క్యూట్. గాజీయా? ఎస్ గాజీయేనండి, రెండు వచ్చాయి, గాజీ అండ్ మూత. ఇది వచ్చి ప్లాస్టిక్ మూత అన్నమాట. బాగుంది, గట్టిగానే ఉందా? ఎస్ గట్టిగానే ఉంది, బాగుంది. రెండు వచ్చాయి అన్నమాట. కానీ చూడటానికి కూడా చాలా క్యూట్గా ఉంది. ఇలాంటి ఏమైనా ఎప్పుడైనా మనం తీసుకున్నాము అంటే ఒక ఆరు పన్నెండు అలా తీసుకున్నాం అనుకోండి మొత్తం బాగుంటది. కానీ అదొకటి అదొకటి పెట్టినా కానీ ఇంట్లో మళ్ళీ చూడనీకి గలీజ్గా అనిపిస్తుంది అనమాట, ఎంత గాజు అయినా సరే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. యా ఇది కూడా గాజుదే, ఇది కూడా మూతుంది. ఇదిగోండి ఇలా. ఇది పావు అర కేజీ బట్టర్లే, కొంచెం తగ్గుతాయి అన్నమాట. సో బాగుంది డిజైన్ కూడా. సో ఇవన్నీ మీరు చూసుంటే నచ్చుంటుంది వీడియో అనుకుంటున్నాను. సో మీకు మీ అమ్మ వాళ్ళ ఇంటికాడో లేకపోతే మీ అత్తయ్య వాళ్ళ ఇంటికాడో అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడో ఇలా ఫంక్షన్స్కి సంబంధించిన గిఫ్ట్లు వచ్చినాయి చూసే ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మీరేమైనా తెచ్చుకున్నారా? సో కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ మంత్ కొంచెం వీడియోస్ లాంగ్ పెట్టాలనుకుంటున్నాను. చాలా మంది అడుగుతున్నారు ఈ అక్క లాంగ్ వీడియోస్ పెట్టొచ్చు కదా పెట్టొచ్చు కదా అనేసి. నిజంగా చెప్తున్నాను, పెట్టాలని అనుకున్న ప్రతిసారి కూడా నేను కొంచెం వెనక్కే తగ్గుతున్నాను. సో అందుకని ఈసారైనా కరెక్ట్ పెడదాం అనుకుంటున్నాను. ప్లీజ్ మీరైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మరిన్ని వీడియోస్ కోసం. డైలీ టూ ఓ క్లాక్కి షార్ట్ వీడియో, ఫైవ్ ఓ క్లాక్కి లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే టూ ఓ క్లాక్కి చాలామంది పెడుతున్నారు, బట్ ఫైవ్ ఓ క్లాక్కి కొంచెం తక్కువగానే పెడుతున్నాను. టూవా ఫైవా అన్నది కామెంట్ చేసేయండి. లాంగ్ వీడియోనే కాకుండా షార్ట్లు డైలీ వస్తాయి కాబట్టి టూ ఓ క్లాక్కి అండ్ తర్వాత వచ్చేసి టెన్ థర్టీకి, లేదు అంటే ఫైవ్ ఓ క్లాక్కి, ఈ మూడు టయాల్లో వస్తాయి. ఎప్పుడైనా లేట్ అయితే నైట్ సెవెన్ ఓ క్లాక్ ఒక షార్ట్ ఇస్తాను. సో ప్లీజ్ మీరు ఈ టయాలు గుర్తుంచుకొని నా కోసం ప్రత్యేకంగా ఒక్కసారి చెక్ చేయండి, ఓకేనా? Thank you, bye.